కడప బిల్డప్ సర్కిల్ లో దారుణ హత్య. రవీంద్రనగర్ వాసి సాధక్ కూని. కడప నగరాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తూ బిల్డప్ సర్కిల్ సమీపంలో దారుణ హత్య చోటు చేసుకుంది. రవీంద్రనగర్ ప్రాంతంలో నివాసం ఉండే సాధక్ అనే వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు కిరాతకంగా హత్య చేశారు. సమాచారం అందుకున్న తాలూకా సీఐ వెంకటేశ్వర్లు వెంటనే సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా స్థానికంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. హత్యకు గల కారణాలపై పోలీసులు గమనశీలంగా దర్యాప్తు చేపట్టారు. పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించడంతో పాటు ఆధారాల కోసం ప్రత్యేక బృందాలు రంగంలో దిగాయి.
హలో హలో.